దావోస్ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని బృందం రాష్ట్రానికి పెట్టుబడుల ధమాకా తెచ్చిందని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. పదేళ్ల బీఆర్ఎస్ హయాంలో తెచ్చిన పెట్టుబడులు రెండేళ్లలో కాంగ్రెస్ సర్కార్ హయాంలో వచ్చిన పెట్టుబడులపై సవాల్కు సిద్ధమా అంటూ ఆయన ప్రశ్నించారు. భారీగా పెట్టుబడుల ప్రకటనతో రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ ఊపందుకునే అవకాశాలున్నాయని మహేష్ కుమార్ గౌడ్ స్పష్టం చేశారు. ఫ్యూచర్ సిటీ, స్కిల్ వర్సిటీ ఏర్పాటు చేస్తుండటంతో పలు సంస్థలు పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపుతున్నాయని పేర్కొన్నారు.
దావోస్లో జరిగిన ఒప్పందాల్లో దాదాపు లక్ష డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై కోట్లు రాష్ట్రానికి పెట్టుబడులుగా వస్తున్నాయంటే ఇది తెలంగాణలో ఒక చరిత్ర. సంవత్సరం కాలంగా వ్యూహరచన చేసి కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, మంత్రులు చేసిన కృషి ఫలితం. విదేశీ పెట్టుబడిదారులకి రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకం, దానివల్ల ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ అంటేనే అభివృద్ధి, సంక్షేమం. పలాయనం చిత్తగించిన కేసీఆర్ ఫామ్ హౌస్ కి పరిమితమైతే పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడులు ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై కోట్లు మాత్రమే. ఘనమైన పాలన చేశామని చెప్పుకునే కేసీఆర్, కేటీఆర్, మీకు సవాల్ విసురుతా ఉన్నాను. మీరు ఎక్కడికంటే అక్కడికి, ఎప్పుడంటే అప్పుడు చర్చకు సిద్ధము. మీరు ఐదేళ్ల తెచ్చిన విదేశీ పెట్టుబడులు ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై కోట్లయితే మేము కేవలం రెండేళ్లలో లక్ష డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై కోట్లు I T, energy, solar, pharma, health care రంగానికి చెందినటువంటి కంపెనీలు తెలంగాణకి పెట్టుబడులు పెట్టడానికి రావడాన్ని కాంగ్రెస్ పార్టీ స్వాగతిస్తా ఉంది.